అందరికీ నచ్చే అందమైన ప్రేమ కథ episode four. Hello friends, story నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి, వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. నెక్స్ట్ డే మార్నింగ్ ప్రేమ్ తన కార్లో ఆఫీస్కి చేరుకుంటాడు. డైరెక్టర్గా రామకృష్ణ గారి ఛాంబర్కి వెళ్తాడు. ఇంకా రామకృష్ణ గారు సాగర్ అనే పర్సన్కి కాల్ చేసి తన ఛాంబర్కి రమ్మని చెప్తాడు. సాగర్ రామకృష్ణ గారి ఛాంబర్లోకి రాగానే సాగర్ తను ప్రేమ్ అని చెప్పగానే సాగర్ ప్రేమ్ వైపు చూసి ఒక్కసారిగా షాక్ అవుతాడు. సార్ తను మీ అబ్బాయి కదా అని సాగర్ ఆశ్చర్యంగా అంటుంటే, అవును, లాస్ట్ టైం నాతో పాటు లండన్ వచ్చినప్పుడు ప్రేమ్ని చూసావు కదా, కానీ ప్రేమ్ నా కొడుకు అని ఈ ఆఫీస్లో నీకు తప్ప ఇంకెవరికి తెలియకూడదు, అర్థమైందా అని అనగానే తప్పకుండా సార్ చెప్పండి అని సాగర్ రామకృష్ణ గారిని అడుగుతాడు. మన కంపెనీలో అనుదీప్తి అనే అమ్మాయి ఉంది కదా, ఆ అమ్మాయి టీంలో ప్రేమ్ని టీం మెంబర్గా అపాయింట్ చెయ్యి అని చెప్పగానే, సార్ ఏం మాట్లాడుతున్నారు, కంపెనీకి వారసుడు తను, తనని నార్మల్ ఎంప్లాయీగా కంపెనీలో జాయిన్ చేసుకోవడం ఏంటి అని సాగర్ అర్థం కాక అడుగుతుంటే, నిన్న నువ్వు లీవ్లో ఉన్నావు కదా, నిన్నే ప్రేమ్ ఆఫీస్లో జాయిన్ అయ్యాడు, మన కంపెనీ ఇన్ఫర్మేషన్ లీక్ అయిన విషయం నీకు తెలిసిందే కదా, దానివల్ల మన కంపెనీకి కొన్ని కోట్ల నష్టం కూడా వచ్చింది, దానికోసమే ప్రేమ్ ఇలా నార్మల్ ఎంప్లాయీగా జాయిన్ అయ్యాడు అని చెప్పగానే, అవును సార్, నిన్న నేను లీవ్ పెట్టి దాని గురించే ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేయడానికి చాలా ట్రై చేశాను, కానీ అసలు ఎక్కడా కొంచెం కూడా ఇన్ఫర్మేషన్ రాలేదు, I'm sorry sir అని చెప్పగానే, it's okay, నేను ఫైవ్ ఇయర్స్గా ఈ కంపెనీలోనే చూస్తున్నాను, నీ గురించి నాకు తెలియదా, ఇంక దాని గురించి వదిలేసే ప్రేమ్ ప్రేమ్ చూసుకుంటాడు అని చెప్పగానే, తప్పకుండా సార్ అని సాగర్ ప్రేమ్ వైపు చూడగానే, ప్రేమ్ తను నీకు గుర్తున్నాడు కదా, కంపెనీ ప్రాజెక్ట్ మేనేజర్, నువ్వు ఏది అప్డేట్ చేయాలి అన్నా సాగర్కి అప్డేట్ చెయ్యి అని చెప్పగానే సరే డాడీ అని చెప్పి ఇంకా ప్రేమ్ లేవగానే సాగర్ ప్రేమ్ వైపు చూసి చిన్నగా స్మైల్ ఇస్తాడు. కానీ మన బాబుకి యాటిట్యూడ్ ఎక్కువ కాబట్టి షేక్ హ్యాండ్ ఇస్తాడు. ఇంకా సాగర్ ప్రేమ్కి షేక్ హ్యాండ్ ఇచ్చి అక్కడ నుండి అను క్యాబిన్ వైపుకి అడుగులు వేస్తాడు. అను తన టీంతో తన క్యాబిన్లో మీటింగ్లో ఉంటుంది. ఇంతలో డోర్ నాక్ అయిన సౌండ్కి అను వర్ష వైపు చూడగానే వర్ష వెళ్ళి డోర్ ఓపెన్ చేస్తుంది. ఎదురుగా సాగర్ని చూడగానే వర్ష పక్కకి తప్పుకుంటుంది. సాగర్ లోపలికి వస్తే తనతో పాటు ప్రేమ్ని కూడా తీసుకుని వస్తాడు. అందరూ సాగర్ని చూడగానే లేచి నుంచుంటారు. ఇంతలో అందరి చూపు ప్రేమ్పై పడుతుంది. అప్పటికే ప్రేమ్ మాస్క్ పెట్టుకుని ఉంటాడు. అను ఒకసారి ప్రేమ్ వైపు చూసి తర్వాత సాగర్ వైపు చూస్తుంది. అను తన పేరు ప్రేమ్, ఈ రోజు నుండి నీ టీంలో తను కూడా వర్క్ చేస్తాడు, తనకి నువ్వే ప్రతిదీ ఎక్స్ప్లెయిన్ చేయాలి, నువ్వే ట్రైనింగ్ ఇవ్వాలి అని చెప్పగానే అను మళ్ళీ ఒకసారి ప్రేమ్ వైపు చూస్తూ తర్వాత సాగర్ వైపు చూసి, సాగర్ ఇప్పటికే నా టీంలో చాలా మెంబర్స్ని యాడ్ చేశావు, ఇప్పటికే థర్టీ మెంబర్స్ వరకు ఉన్నారు, ఇంకానా అని అంటుంటే ప్రేమ్ అను వైపు అలాగే చూస్తూ ఉంటాడు.
అను, ఇది చైర్మన్ సార్ ఆర్డర్, నువ్వు నేను ఏమీ చేయలేము అని చెప్పగానే అను ఒక క్షణం షాక్ అవుతుంది. ఇంకా తప్పదు అన్నట్టు ఓకే అని చెప్పగానే సరే అయితే ఇంక నేను వెళ్తానని చెప్పి సాగర్ ప్రేమ్ వైపు చూసి సైగ చేసి అక్కడి నుండి తన క్యాబిన్కి వెళ్ళిపోతాడు. అసలే అను పాపకి చిరాకుగా ఉండటం వలన ప్రేమ్ వైపు చూసి ఏమీ మాట్లాడకుండా మళ్ళీ తన సీట్లో కూర్చుని టీం మెంబర్స్తో మాట్లాడుతూ ఉంటుంది. ప్రేమ్ అను ప్రతి మూమెంట్ని గమనిస్తూనే ఉంటాడు. వర్ష ప్రేమ్ వైపు చూసి సార్ కూర్చోండి అని అనగానే ప్రేమ్ కూడా సీట్లో కూర్చుంటాడు. అను టీం మెంబర్స్ అందరికీ కూడా ప్రాజెక్ట్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటుంది. చూడండి, మనకి ప్రాజెక్ట్ అనేది ఎక్కువ డేస్ టైం లేదు, జస్ట్ వన్ మంత్ మాత్రమే టైం ఇచ్చారు. ఈ వన్ మంత్లో ఈ ప్రాజెక్ట్ అనేది కంప్లీట్ అయిపోవాలి. ఎవరెవరికి ఏ వర్క్ అసైన్ చేశానో ఆ వర్క్ ఇన్ టైంలో కంప్లీట్ చేసి నాకు సబ్మిట్ చేయండి. మీరు ఎంత త్వరగా నాకు సబ్మిట్ చేస్తే నేను మళ్ళీ ఒకసారి రీచెక్ చేసి సాగర్కి ఇన్ఫామ్ చేయాలి. నేను చెప్పింది మీ అందరికీ అర్థమైనట్టుందిగా అని అనగానే ఎస్ అను అని అందరూ కూడా ఒకేసారి అంటారు. ఇంకా ఇందాక సాగర్ చెప్పాడు కదా మన టీంలో కొత్తగా ఒక మెంబర్ యాడ్ అయ్యారు అని, తన పేరు అని అను ప్రేమ్ నేమ్ మర్చిపోయి ఇంతకీ మీ పేరేంటి అని అను ప్రేమ్ వైపు చూస్తూ అడుగుతుంది. అను అడిగిన దానికి ప్రేమ్ చురుగ్గా అను వైపు చూస్తాడు. ప్రేమ్ చూపుకి అను ఒక క్షణం తడబడుతుంది. ఇతనేంటి ఇంత షార్ప్గా చూశాడు నా వైపు అని మనసులో అనుకుంటూ, హలో మిస్టర్, నేమ్ అడిగితే మాట్లాడకుండా మౌనంగా ఉన్నారేంటి? ఒకసారి మిమ్మల్ని టీం అందరికీ ఇంట్రడ్యూస్ చేసుకోండి. టీం అందరూ ఇక్కడే ఉన్నారు కాబట్టి అందరికీ మీ గురించి తెలుస్తుంది. క్యారీ ఆన్ మిస్టర్ అని అనగానే ప్రేమ్ ఒక క్షణం గట్టిగా కళ్ళు మూసుకుంటాడు. ప్రేమ్, ఇప్పుడు కంపెనీ ఇన్ఫర్మేషన్ లీక్ చేసింది ఎవరో తెలియాలంటే నువ్వు తగ్గక తప్పదు అని మనసులో అనుకుని ఇంకా ప్రేమ్ తన ఫేస్ మాస్క్ తీయగానే అందరూ ప్రేమ్ వైపు అలాగే ఆశ్చర్యంగా చూస్తూ ఉండిపోతారు. అను కూడా ఒక క్షణం రెప్పవేయకుండా ప్రేమ్ వైపు చూస్తుంది. తర్వాత వెంటనే తన చూపుని పక్కకు తిప్పేస్తుంది. మిగతా జెంట్స్ అయితే ప్రేమ్ని చూసి, వామ్మో ఇతనేంటి ఇలా ఉన్నాడు, ఇప్పటికే ఈ టీంలో అమ్మాయిలు మమ్మల్ని కనీసం పట్టించుకోరు, ఇంకా ఇప్పుడేం పట్టించుకుంటారు అని ఒకరినొకరు చిన్నగా మాట్లాడుకుంటూ ఉండగా అమ్మాయిలు మాత్రం ప్రేమ్ వైపు చాలా అట్రాక్టివ్గా చూస్తూ ఉంటారు. ప్రేమ్ మాత్రం అను వైపే చూస్తూ ఉంటాడు. ప్రేమ్ తన వైపే సూటిగా చూస్తూ ఉండడం చూసిన అనుకి మాత్రం చిన్న అలజడి కలుగుతుంటే, ఇతనేంటి నా వైపు అలా చూస్తున్నాడు, ఇతనిని ఎక్కడో చూసినట్టు అనిపిస్తుంది, కానీ ఇంతకు ముందు ఈ పర్సన్ని నేను ఎక్కడా చూడలేదు కదా అని అనసు మనసులో ఆలోచిస్తూ ఉంటుంది.
ఇంకా ప్రేమ్ లేచి తన రెండు చేతులను టేబుల్పై పెట్టి హలో ఎవ్రీవన్ అని అనగానే అందరూ మాత్రం రెప్పవేయకుండా ప్రేమ్ వైపు అలాగే చూస్తూ ఉంటారు. This is Prem Nandan, మీ టీంలో ఈరోజే టీం మెంబర్గా జాయిన్ అయ్యాను. ఆల్రెడీ నేను లండన్లో రామకృష్ణ గారి కంపెనీలో టూ ఇయర్స్ నుండి వర్క్ చేస్తున్నాను. ఇండియాలో చిన్న వర్క్ ఉండటం వలన ఇక్కడ కంపెనీలో జాయిన్ అవ్వాల్సి వచ్చింది. That's it అని చెప్పి ప్రేమ్ ఇంకా కూర్చోగానే ప్రేమ్ మాటలకి మాత్రం ప్రేమ్ వైపు అందరూ మంత్రముగ్ధులై అలాగే చూస్తూ ఉంటారు. అను కూడా ప్రేమ్ చెప్తున్నంతసేపు ప్రేమ్ వైపు అలాగే చూస్తూ ఉంటుంది. తర్వాత నార్మల్ అయ్యి అందరి వైపు చూడగానే అందరూ మాత్రం ఇంకా ప్రేమ్ వైపే చూస్తూ ఉండటం చూసి హలో టీమ్ అని అను కొంచెం గట్టిగా అనగానే అను పిలుపుకి అప్పుడు అందరూ నార్మల్ అయ్యి అను వైపు చూస్తారు. ఇంకా తను ఇంట్రొడక్షన్ ఇవ్వడం అయిపోయింది కదా, మీరు వెళ్ళి మీ వర్క్ కంప్లీట్ చేయండి అని అను కొంచెం సీరియస్గా చెప్పగానే ఇంకందరూ కూడా తమలో తమ చిన్నగా మాట్లాడుకుంటూ అను క్యాబిన్ నుండి బయటికి వెళ్ళిపోతారు. అను, వర్ష, ప్రేమ్ ముగ్గురు మాత్రమే ఉంటారు. ఇంకా అను వర్ష వైపు చూస్తూ వర్ష నువ్వు తనకి ట్రైనింగ్ ఇవ్వు అని అనగానే నో మిస్, నాకు మీరే ట్రైనింగ్ ఇవ్వాలి అని ప్రేమ్ చెప్పగానే అను చురుగ్గా ప్రేమ్ని చూస్తుంది. ప్రేమ్ మాత్రం సూటిగా అను వైపు చూస్తూ ఉంటాడు. అసలు ఇతనేంటి, ఎందుకు నా వైపు అలా చూస్తున్నాడు, సంథింగ్ రాంగ్ అని మనసులో అనుకుంటూ చూడండి మిస్టర్ అని అను అంటుంటే ప్రేమ్ నందన్ అని అంటాడు వెంటనే ప్రేమ్. అదే మిస్టర్ ప్రేమ్ నందన్, నాకు చాలా వర్క్ ఉంది, మీకు వర్ష ట్రైనింగ్ ఇస్తుంది, తను కూడా నాకులాగే పర్ఫెక్ట్గా ట్రైనింగ్ ఇస్తుంది అని చెప్పగానే ఆల్రెడీ మీకు సాగర్ చెప్పాడు కదా మిమ్మల్ని ట్రైనింగ్ ఇవ్వమని, ఇంకా డిస్కషన్ ఆపి స్టార్ట్ చేద్దామా అని అంటుంటే అసలు వీడేంటి నాకే ఎదురు సమాధానం చెప్తున్నాడు, పోనీలే ఈరోజే జాయిన్ అయ్యాడు అని మంచిగా మాట్లాడుతుంటే నాకే ఆపోజిట్గా మాట్లాడుతున్నాడు అని అను మనసులో కోపంగా అనుకుంటూ ప్రేమ్ వైపు చూస్తూ ఉంటుంది. ప్రేమ్ మాత్రం మనసులో అసలు నీ టీంలో జాయిన్ అయ్యిందే నీ గురించి, నువ్వు మా కంపెనీ ఇన్ఫర్మేషన్ లీక్ చేసావో లేదో తెలియాలనే కదా నీ దగ్గర వర్క్ చేయడానికి ఇంత దిగొచ్చాను, నీ గురించి తెలుసుకోవాలంటే నువ్వు కాకుండా వేరే వాళ్ళు ట్రైనింగ్ ఇస్తే నేనెలా యాక్సెప్ట్ చేస్తాను అని ప్రేమ్ కూడా మనసులో అనుకుంటూ అనువైపు చూస్తూ ఉంటాడు. చ ఆ చూపేంట్రా బాబు, ఎవరైనా ఇట్టే పడిపోతారు ఆ చూపుకి అని అను నోట్లో చిన్నగా గొనుక్కుంటూ వర్ష వైపు చూస్తుంది. వర్ష మాత్రం వీళ్ళిద్దరినీ మార్చి మార్చి చూస్తూ ఉంటుంది. అప్పటికే ప్రేమ్పై ఉన్న కోపంతో అను వర్ష వైపు కోపంగా చూస్తూ ఏంటి నా ఫేస్లో బొమ్మలేమన్నా ఆడుతున్నాయా, వెళ్ళు నువ్వు కూడా వెళ్ళి వర్క్ స్టార్ట్ చేయి అని సీరియస్గా అనేసరికి ప్రేమ్ ఒక ఐబ్రో రేస్ చేసి అను వైపు అలాగే చూస్తూ ఉంటాడు.
ఇదేంటి ఒక్కసారిగా ఇలా ఫైర్ అయిపోయింది అని వర్ష మనసులో అనుకుని ఫైల్ తీసుకుని అక్కడి నుండి స్పీడ్గా బయటికి వెళ్ళిపోతుంది. ఇంకా క్యాబిన్లో అను ప్రేమ్ ఇద్దరు మాత్రమే ఉంటారు. చ ఉదయమే లేచి ఎవరి ముఖం చూశాను, ఈరోజు ఇలా మొదలైంది అని చిరాకుగా అనుకుంటూ ఇంతలో ఉదయం లేచి మిర్రర్లో తన ఫేసే చూడటం గుర్తుకొచ్చి, చిచ్చి ఎవరి ఫేసో చూడమేంటి, నా ఫేసే కదా చూసుకున్నాను పొద్దున్నే, అమ్మో నా ఫేస్కి ఇంత పవర్ ఉందా అని అను అనుకుంటూ ఉండగా, హలో మిస్ ఇంకెంతసేపు ట్రైనింగ్ స్టార్ట్ చేద్దామా అని ప్రేమ్ అంటుంటే, అసలు నాకు అర్థం కాక అడుగుతున్నాను, ఇక్కడ వీడికి నేను బాస్నా, నాకు వీడి బాసా, ఎలా ఆర్డర్ వేస్తున్నాడు అని అను చిన్నగా కొనుక్కుంటూ, ఇంకా మీరు ఇక్కడికి వచ్చి కూర్చుంటే నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను అని చెప్పగానే, మీరే ఇక్కడికి వచ్చి కూర్చోండి నేను రాను అని సీరియస్గా అంటాడు. అబ్బా వీడికి ఎంత బలుపు, చెప్తా నీ పని అని అను అనుకుంటూ, హలో ఇక్కడ నేను టీమ్ హెడ్ని, నేను ఎలా చెప్తే నువ్వు అలా ఫాలో అవ్వాలి, అంతేకాని నాకే ఏదో సమాధానం చెప్తావేంటి అని అను కొంచెం కోపంగా అంటుంటే, హలో మిస్ ముందు మీరు టీం మెంబర్స్తో ఎలా బిహేవ్ చేయాలో నేర్చుకోండి, తర్వాత సీరియస్ అవుదురు కానీ అని చెప్పగానే అనుకి మాత్రం ప్రేమ్ అలా మాట్లాడుతుంటే ఇంకా అగ్నికి ఆజ్యం పోసినట్టే అనిపిస్తుంది. ప్రేమేమో అప్పటికే చాలా తగ్గడం వలన ఇంకా తనకి తగ్గడం ఇష్టం లేక అను దగ్గర తన యాటిట్యూడ్ చూపిస్తూనే ఉంటాడు. అది ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. ఇంకా అను గట్టిగా డీప్ బ్రీత్ తీసుకుని, ఛ అందరూ నా మాట వినాల్సి వస్తే నేనేమో ఈ రోజు వచ్చిన వీడి మాట వినాల్సి వస్తుంది, అందులోనూ రామకృష్ణ సార్ ఇతనిని నా టీంలో ఎందుకు అపాయింట్ చేశారో ఏంటో అని చిరాకుగా అనుకుంటూ అను లేచి తన ల్యాప్టాప్ తీసుకుని ప్రేమ్ దగ్గరకొచ్చి ప్రేమ్ పక్కనే ఉన్న చైర్లో కూర్చుని ప్రేమ్ వైపు చూడగానే ప్రేమ్ తన మొబైల్ చూసుకుంటూ ఉండటం చూసి అను ప్రేమ్ వైపు కోపంగా చూస్తూ, ఛ ఇతని బిహేవియర్ ఏంటి, నాకు కొంచెం కూడా అర్థం కావడం లేదు, నేను అంత దూరం నుండి వీడికి ట్రైనింగ్ ఇవ్వడానికి వచ్చి కూర్చుంటే వీడు మాత్రం ఇంత ప్రశాంతంగా మొబైల్ చూసుకుంటున్నాడు అని అను చిరాకుగా అనుకుంటూ, హలో మిస్టర్ ప్రేమ్ నందన్, తమరు తమ సమయాన్ని నాకు కేటాయిస్తే నేను మీకు ట్రైనింగ్ ఇస్తాను. ఆ సాగర్ వెళ్ళేటప్పుడు అనవసరంగా వీడికి నన్నే ట్రైనింగ్ ఇవ్వమని ఇరికించి వెళ్ళాడు, ముందు వాడిని నాలుగు తన్నాలి అని అను చిరాకుగా అనుకుంటూ ఉండగా ప్రేమ్ తన మొబైల్ ఆఫ్ చేసి ల్యాప్టాప్ వైపు చూస్తాడు. ఇక అను కూడా కొంచెం తన కోపాన్ని పక్కన పెట్టి ప్రాజెక్ట్ ప్రెజెంటేషన్ ఓపెన్ చేసి ప్రేమ్కి చెప్తూ ఉంటుంది. ప్రేమ్ ల్యాప్టాప్ వైపు చూసి మళ్ళీ అను వైపు చూస్తుంటే అను మాత్రం ల్యాప్టాప్ వైపు చూస్తూ చెప్తూనే ఉంటుంది. కానీ ప్రేమ్ చూపు మాత్రం అను మీదే ఉంటుంది. అను పెదవుల మూమెంట్, తన కళ్ళు స్క్రీన్ వైపు చూసి అటు ఇటు కదులుతూ ఉండటం, అను మాట్లాడుతుంటే తన చెవి జుంకాలు అటు ఇటు మూవ్ అవ్వడం అన్నీ ప్రేమ్కి కొత్తగా కనిపిస్తూ ఉంటే అసలు అను ఏం చెప్తుందో కూడా ప్రేమ్ మైండ్కి కొంచెం కూడా ఎక్కదు. అను వైపే చూస్తూ ఉంటాడు.
అను కొంచెం సమయం చెప్పిన తర్వాత తనకి అనుమానం వచ్చి పక్కకి చూసేసరికి ప్రేమ్ తననే చూస్తూ ఉండటం చూసి ఒక్కసారిగా ఉలిక్కిపడుతుంది. ఇదేంటి ఇతను నేను చెప్పింది వినకుండా నా వైపు చూస్తున్నాడు అని అనుకుంటూ హలో మిస్టర్ అని అను గట్టిగా అరవగానే ప్రేమ్ కోపంగా అను వైపు చూస్తూ ఎందుకలా ప్రతిసారి గట్టిగా అరుస్తున్నావు, నార్మల్గా మాట్లాడలేవా అని చిరాకుగా అంటుంటే, నేను ఇంత కష్టపడి ప్రాజెక్ట్ ఎక్స్ప్లెయిన్ చేస్తుంటే నువ్వెక్కడ చూస్తున్నావు అని ఇంకా సీరియస్గా అంటుంది అను. అప్పుడు గుర్తుకొస్తుంది ప్రేమ్కి తను అను వైపే చూస్తూ ఉండడం. ప్రేమ్ వెంటనే తన ఫేస్ని పక్కకు తిప్పేసి నథింగ్ అని అంటుంటే, అసలు నేను చెప్పిన దాని గురించి విన్నావా, ఏం విన్నావు అని అను కోపంగా అంటుంటే, హలో మిస్, నేను ప్రాజెక్ట్ గురించి విన్నాను, ఎందుకు అన్నిసార్లు అడుగుతావు అని ప్రేమ్ కూడా చిరాకుగా అంటాడు. అవునా, అయితే నాకు ఒకసారి ప్రాజెక్ట్ గురించి ఎక్స్ప్లెయిన్ చెయ్యి అని అను హ్యాండ్స్ ఫోల్డ్ చేసుకుని సూటిగా ప్రేమ్ వైపు చూస్తూ మాట్లాడుతుంటే ప్రేమ్ అయితే అసలు ప్రాజెక్ట్ గురించి కొంచెం కూడా వినలేదు. కానీ అను తనని అనుమానిస్తుంది అని తెలియగానే వెంటనే అను ముందున్న ల్యాప్టాప్ తీసుకుని ఒకసారి ప్రజెంటేషన్ మొత్తం చూస్తాడు. తర్వాత ప్రాజెక్ట్ అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటే అను నోరు తెరుచుకుని మరీ ప్రేమ్ వైపు అలాగే చూస్తూ ఉండిపోతుంది. బాబోయ్ వీడేంటి నాకన్నా బాగా చాలా క్లియర్గా ప్రాజెక్ట్ని ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు, అంటే ప్రాజెక్ట్ గురించి విన్నాడా? లేదు లేదు, నా కళ్ళు నన్నెందుకు మోసం చేస్తాయి, ప్రాజెక్ట్ గురించి వినకుండా నా వైపు చూస్తూ కూర్చున్నాడు, మరి ఇంత క్లియర్గా ఇంత పర్ఫెక్ట్గా ప్రాజెక్ట్ గురించి ఎలా చెప్పగలుగుతున్నాడు అని ఆలోచనలోకి వెళ్ళిపోతుంది. ఇప్పటికి నీ అనుమానం తీరిందా అని ప్రేమ్ అడగగానే అను మాత్రం ఇంకా షాక్గా ప్రేమ్ వైపే చూస్తూ ఉండటం చూసి ప్రేమ్ అను ఫేస్పై చిటిక వేయగానే అను నార్మల్ అయ్యి తడబడుతూ ఏంటి అని అంటుంటే, ఏంటి ఇప్పటి వరకు చెప్పింది వినలేదా, మళ్ళీ ఇంకొకసారి ఎక్స్ప్లెయిన్ చేయనా అని ప్రేమ్ అడుగుతుంటే, హలో నువ్వు విన్నావో లేదో అని కన్ఫర్మేషన్ కోసం నిన్ను ఎక్స్ప్లెయిన్ చేయమని చెప్పాను, కానీ నాకు తెలియక కాదు, కానీ ఇంత పర్ఫెక్ట్గా ఎలా ప్రజెంటేషన్ ఇచ్చావు అని అను అంటుంటే, అదేంటి ఇప్పటి వరకు నువ్వు ఎక్స్ప్లెయిన్ చేసావు కదా అదే చెప్పాను అని ప్రేమ్ కవర్ చేస్తాడు. బాబాయ్ నేను చెప్పిన వెంటనే ఇతను మళ్ళీ అంత పర్ఫెక్ట్గా ప్రజెంటేషన్ ఎలా ఇవ్వగలడు, నేను ప్రాజెక్ట్ ఎక్స్ప్లెయిన్ చేసినా కూడా దానిని వాళ్ళు రిసీవ్ చేసుకుని మళ్ళీ ఒకసారి టోటల్ చెక్ చేసుకుని అర్థం చేసుకోవడానికి దగ్గర దగ్గర వన్ డే పట్టేస్తుంది. ఇతనేంటి ఇంత పర్ఫెక్ట్గా వెంటనే ప్రాజెక్ట్ ఎక్స్ప్లెయిన్ చేసేసాడు, అమ్మో వీడిని చూస్తే ఏదో తేడా కొడుతుంది, ఎందుకైనా మంచిది జాగ్రత్తగా ఉండటం బెటర్ అని అనుకుంటుండగా ఇంతలో అను మొబైల్ రింగ్ అవుతుంది. అను ఒకసారి ప్రేమ్ వైపు చూసి అక్కడి నుండి పక్కకు వెళ్ళిపోగానే ప్రేమ్ తన మొబైల్ తీసుకుని ఆల్రెడీ సాగర్ నెంబర్ తీసుకోవడం వలన అనుకి సంబంధించిన ఫుల్ డీటెయిల్స్ కావాలని మెసేజ్ చేయగానే సాగర్ ఒక క్షణం షాక్ అవుతాడు. ఇంకా ఎంతైనా తన బాస్ కాబట్టి ఓకే అని రిప్లై ఇచ్చి ఆ పనిలో పడిపోతాడు. ఇంతలో అను మాటలు ప్రేమ్ చెవిన పడతాయి. అయితే అనుకి ఫోన్ చేసింది బంటి. అను ఫోన్ అటెండ్ చేసి హలో చెప్పు అని అంటుంటే, అక్క ఎలా ఉన్నావు, ఇప్పుడు ఓకే కదా, నిన్న నైటు జరిగిన దాని గురించి ఇప్పటికీ నాకు చాలా భయం వేస్తుంది అని అంటుంటే, చూడు నేను ఆఫీస్లో ఉన్నాను, బాగానే ఉన్నాను, ఇప్పటికే మనం చేసింది అందరికీ తెలిసిపోయేటట్టు అనిపిస్తుంది, నువ్వు అనవసరంగా ఈ టైంలో నాకు కాల్ చేయడం కరెక్ట్ కాదు, నేను ఫ్లాట్కి వచ్చిన తర్వాత మాట్లాడతాను, ఉంటానని చెప్పి అను ఫోన్ కట్ చేసి, వీడొకడు వీళ్ళ పేరెంట్స్ ఎదురుగా మాట్లాడితే ఇంకేమైనా ఉందా, ఆ మహాతల్లి నాకు చుక్కలు చూపించేస్తుంది, వీడేమో కాల్ చేసి మరీ నిన్న నైటు జరిగిన దానికి భయంగా ఉంది అని అంటున్నాడు, వీడి భయంతో వాళ్ళ అమ్మ దగ్గర ఏదైనా వాగాడంటే ఇంకా నా పని అయిపోయినట్టే, ఎందుకైనా మంచిది ఈ రోజు నుండి ఈ బంటిగాడిని అస్సలు బయటికి తీసుకువెళ్ళకపోవడమే బెటర్ అని ఆలోచిస్తూ ఉండగా ప్రేమ్కి మాత్రం అను మాటలు వేరే విధంగా అర్థమవుతాయి. ప్రేమ్ అనుమానంగా అను వైపు చూస్తాడు. నిన్నంటే ఈ అమ్మాయి మాట్లాడిన మాటలు నాకు కొంచెం అనుమానంగా అనిపించాయి, మళ్ళీ సేమ్ అలాగే మాట్లాడుతుంది, అసలు ఎవరితో మాట్లాడుతుంది, దేని గురించి ఈ అమ్మాయి చేసింది అందరికీ తెలిసిపోయేటట్టుంది అని అంటుంది. తన కంపెనీ ఇన్ఫర్మేషన్ లీక్ గురించి మాట్లాడుతుందా? లేదు, ఈ అమ్మాయిని ఇంకా అబ్జర్వ్ చేయాలి అని ప్రేమ్ ఆలోచిస్తూ ఉంటాడు. అను ఒకసారి ప్రేమ్ వైపు చూసి, ఇతనొచ్చి గంట కూడా అవ్వలేదు కానీ నేనేదో ఎప్పటి నుండో పరిచయం ఉన్న దానిలాగా నా వైపే అలా గుడ్లు పెద్దవి చేసి మరీ చూస్తూ ఉంటాడు. చూడటానికి బాగానే ఉన్నాడనుకో, అంత మాత్రం దానికి నా వైపు అలా చూస్తూ ఉంటే నాకెలా అనిపిస్తుంది, కొంచెం కూడా కామన్ సెన్స్ లేదు అని అను ప్రేమ్ని ఒక రేంజ్లో తిట్టుకుంటూ ఇంకా ప్రేమ్ దగ్గరున్న తన ల్యాప్టాప్ తీసుకుని తన సీట్లో కూర్చుని వర్క్ చేస్తూ ఉంటుంది. పొగరు నార్మల్గా లేదుగా ఈ అమ్మాయికి, తగ్గిస్తాను అని ప్రేమ్ కూడా అనుకుంటూ ఉండగా ఇంతలో ఒక స్టాఫ్ మెంబర్ వచ్చి, సార్ సాగర్ సార్ మీకు ల్యాప్టాప్ ఇమ్మన్నారు, మీరే కదా ప్రేమ్ సార్ అంటే అని చెప్పగానే అవును అని చెప్పి ఇంకా ప్రేమ్ తన ల్యాప్టాప్ తీసుకుంటాడు. మళ్ళీ ప్రేమ్ అను వైపు చూస్తుంటే అబ్బా నిజంగా టార్చర్ చూపిస్తున్నాడు వీడు, వీడి చూపుతో మళ్ళీ ఎందుకు అలా చూస్తున్నాడు అని అనుకుంటే ఏం కావాలి అని అడుగుతుంది. యాక్సెస్ కావాలి అని చెప్పగానే తప్పుతుందా అని మళ్ళీ అను ప్రేమ్ ల్యాప్టాప్ తీసుకుని ఇంకా కొంచెం సేపు అది న్యూ ల్యాప్టాప్ కాబట్టి ప్రేమ్కి కంపెనీ డీటెయిల్స్ ఓపెన్ అయ్యేటట్టు తన ల్యాప్టాప్కి యాక్సెస్ ఇస్తుంది. ఇప్పుడు ఓకే చూడు మిస్టర్, ఏదైనా అవసరమైతే దయచేసి ప్లీజ్, నా పేరు అనుదీప్తి, నువ్వు అను అని పిలిచినా దీప్తి అని పిలిచినా నేను పలుకుతాను, దయచేసి ఆ షార్ప్ ఐస్ వేసుకుని మాత్రం నా వైపు అలా చూడకు అని చెప్పి అను మళ్ళీ వెళ్ళి తన సీట్లో కూర్చోగానే అను చెప్పిన మాటకి ప్రేమ్ పెదవులపైన సన్నని చిరునవ్వు ఇలా వచ్చి అలా మాయమవుతుంది.
ఏంటి అమ్మాయి నా చూపుకే భయపడుతుందా అబ్బో అని ప్రేమ్ మనసులో అనుకుంటూ ఇంకా తను అనుకి తెలియకుండా లండన్లో ఉన్న తన కంపెనీ డీటెయిల్స్ ఓపెన్ చేసి అక్కడి వర్క్ చేస్తూ ఉంటాడు. కానీ ఆ విషయం అనుకి తెలీదు. కొంచెం సమయం తర్వాత అను డీటెయిల్స్ అనేవి ప్రేమ్కి మెసేజ్ వస్తుంది. ప్రేమ్ అను డీటెయిల్స్ చూసిన తర్వాత ఆలోచనలో పడతాడు. ఓకే అని చెప్పి రిప్లై ఇచ్చి ఇంకా తన వర్క్లో పడిపోతాడు ప్రేమ్. ఆఫ్టర్నూన్ అవుతుండగా అను ఒకసారి ప్రేమ్ వైపు చూసి ఇంకా డైరెక్ట్గా అక్కడ నుండి వర్ష దగ్గరికి వెళ్ళి, హలో మేడం, లంచ్ చేసే టైం అయింది, వెళ్దామా అని అంటుంటే సరే అని అంటూ ఇంకా వర్ష అను ఇద్దరు కూడా క్యాంటీన్ వైపుకి అడుగులు వేస్తారు. వర్ష అను వైపు చూస్తూ, ఎందుకే మార్నింగ్ నాపై అంత సీరియస్ అయ్యావు అని అంటుంటే, వాడేంటి నా వైపు అలా చూస్తున్నాడు, వామ్మో అతని చూపుంది చూడు, నిజంగా ఒక క్షణం తెలియని అలజడి కలుగుతుంది అని అంటుంటే వర్ష షాక్గా అను వైపు చూస్తుంది. ఏంటి అలా చూస్తున్నావు, ఇక్కడ నేను ఇంతలా వాగుతుంటే ఏమీ మాట్లాడకుండా నువ్వు కూడా అలాగే చూస్తున్నావేంటి నా వైపు, కొంపతీసి నా ఫేస్ ఏమన్నా డిఫరెంట్గా ఉందా ఏంటి అని అను కంగారుగా తన ఫేస్ని తన చేతి వేలతో తడుముతుంటే, హలో మేడం, మీ ఫేస్కి ఏమీ కాలేదు, చందమామలాగా మెరిసిపోతోంది, కానీ నువ్వు చెప్పిన దాని గురించి నేను షాక్ అయ్యాను. అయినా అబ్బాయి బాగానే ఉన్నాడు కదా, నాకే చాలా బాగా నచ్చాడు, ఇంకా నీకేంటి అని వర్ష నవ్వుతూ అంటుంటే, అబ్బా నేను మాట్లాడుతుందేంటి నువ్వు చెప్తుందేంటి అని అను చిరాకుగా అంటుంటే, నీకు తెలుసా మన టీం అందరూ బయటకు వచ్చిన తర్వాత అతని గురించి మాట్లాడుకుంటూ ఉన్నారు అని చెప్పగానే, వాట్, అతని గురించా, ఏం మాట్లాడుకుంటున్నారు అని అను కోపంగా అంటుంది. ఇంకేం మాట్లాడుకుంటారు, అబ్బాయి చాలా హ్యాండ్సమ్గా ఉన్నాడు అని, ఇంకా చాలా అంటే చాలా అవి చెప్పకూడదు అని వర్ష చిన్నగా నవ్వుతుంటే, చ వీళ్ళొకళ్ళు వర్క్ చేయకుండా ఉప్పరి మీటింగ్ పెట్టారా, చెప్తా వీళ్ళందరి పని, ఇన్ టైంలో వర్క్ కంప్లీట్ చేయకపోవాలి, అప్పుడు వీళ్ళకి టార్చర్ స్పెల్లింగ్ రాయించేస్తా అని అను కోపంగా అంటుంటే, నువ్వేంటి ఈరోజు ప్రతిదానికి ఇంత సీరియస్ అవుతున్నావు, అయినా వాళ్ళు ఆ అబ్బాయి గురించి మాట్లాడితే నీకెందుకు అని అంటుంటే అను తడబడుతూ, నాకెందుకు, ఇక్కడ నేను బాధపడేది వర్క్ ఆగిపోతుంది అని అంతే తప్ప వాళ్ళు ఆ అబ్బాయి గురించి మాట్లాడుకుంటే నాకెందుకు అని అను చిరాకుగా అంటూ, సర్లే చాలా వర్క్ ఉంది, లేట్ అవుతుంది, ముందు తిను అని చెప్పి అను ఇంకా తన లంచ్ చేస్తూ ఉంటుంది. అయినా కూడా అను మనసులో వర్ష చెప్పిన మాటలు బాగా నాటుకుపోతాయి. అయినా వీళ్ళకి పని పాట ఏమీ లేదా, అతని గురించి మాట్లాడుకోవాల్సిన అవసరమేముంది, ఇంకొకసారి మళ్ళీ అతని గురించి మాట్లాడుకుంటున్నారని తెలియాలి, అప్పుడు చెప్తా అందరి పని అని చెప్పి అను చిరాకుగా అనుకుంటూ ఉంటుంది.
పాపం అనుకి తెలియని విషయం ఏంటంటే అసలు వాళ్ళు ప్రేమ్ గురించి మాట్లాడుకుంటే తనకెందుకు అంత కోపం వస్తుంది అని. ఇంతకీ అనుకు ఎందుకు కోపం వస్తుంది? ఎవరైనా గెస్ట్ చేస్తే కామెంట్ చేయండి. Prem Anu Tom and Jerry fight start అయింది. చాలా క్యూట్గా ఉంటుంది, మిస్ అవ్వకుండా చూడండి. స్టోరీ ఎలా ఉందో ప్రతి ఒక్కరూ కామెంట్ చేయండి.